Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఒక మనిషి లోపల కొండంత బాధను పెట్టుకొని పైకి మాత్రం చాలా నవ్వుతూ నటిస్తూ ఉంటారు. ఆ మనిషి బాధపడుతున్నాడు అని కనీసం పక్కన వాళ్ళు కూడా గుర్తించలేరు, అంత బాగా నటించగలరు బయటికి. మరి లోపల అంత కొండంత బాధ లేకుండా లోపల నుంచి నిజంగా హ్యాపీగా ఎప్పుడు ఉండగలరు? ఈ విషయం గురించి మాట్లాడడానికి థెరపీ టాక్స్లో ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
Hello.
బాగున్నారా?
ఫైన్ ఫైన్, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను. సో లోపల నుంచి హ్యాపీగా ఉండడం ఎలా? ఆ లోపల అంత బాధను దాచిపెట్టుకొని నవ్వుతూ నటిస్తూ ఎప్పుడు జీవితాన్ని అలా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అలా లేకుండా నిజంగా లోపల నుంచి హ్యాపీగా మనం ఎలా ఉండగలం?
చాలా ఇంపార్టెంట్ ఇది. బాధతో చాలామంది బ్రతుకుతూ ఉంటారు.
అవును.
సో అందుకని అట్లాంటి వాళ్ళకి లైఫ్ ఇలా ఫ్లోలో వెళ్ళిపోతూ ఉండాలి.
యా.
ఈ క్షణం ఇలా వెళ్ళిపోయిందంటే ఈ క్షణం వెళ్ళిపోయిందంటే ఈ క్షణం వస్తూనే ఉంటుంది. మనమేదో నిన్న రేపు అలా అని బ్రతుకుతూ ఉంటాం.
ఓకే.
నేనంటుంది ఈ క్షణం వచ్చే లైఫ్ని ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేయని వాడు బాధలో బ్రతుకుతూ ఉంటాడు. ఇంకో రూపంలో అయినా బాధే అది.
ఓకే.
నాకు ఎల్లుండి గనక అది వచ్చేస్తే కంపెనీలో జాబు అప్పుడు సంతోషంగా ఉంటా అనిపిస్తుంది. నేనంట ఇప్పుడు మరి ఈ లైఫ్, ఈ 2 days life, ఈ క్షణం కూడా సంతోషంగా ఉండు. అది వచ్చిందా రాందా సెకండరీ.
ఓకే.
ఏం చేయగలవు దానికోసం? You can only work కదా. ఎల్లుండి ఇంటర్వ్యూ ఉంది, ఏం చేయగలం? ఎల్లుండి ఇంటర్వ్యూ ఉంది, ఎల్లుండి ఇంటర్వ్యూ ఉంది అంటే పాపం వీడు 4 times అనుకున్నాడు కాబట్టి వీడికి ఇద్దామని అనుకోరుగా. ఎల్లుండి ఇంటర్వ్యూ ఉంటే జాబ్ చదువుకోవాలి, ఇంటర్వ్యూస్కి క్వశ్చన్స్ చూసుకోవాలి, ఏమైనా అవసరం అంటే మెటీరియల్ చూసుకోవాలి, అంతే. సో that's how లైఫ్ని ఈ క్షణం బ్రతకడం వచ్చిన వాడు బాధపడ్డు.
ఓకే.
ఇది ఫండమెంటల్. నేను ఆన్సర్ చెప్పేశాను, సో that వీళ్ళు ఎవరైనా స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసేయచ్చు, అందుకని చెప్తున్నా.
Yeah.
ఫస్ట్ ఆన్సర్ చెప్పేశాను, ఈ క్షణం బ్రతకడం నేర్చుకోండి. ఈ క్షణమే లైఫ్, రెస్ట్ ఆల్ ఈ స్టోరీ. మనకి నేను ఒక పెన్ తీసి నిన్న ఇచ్చేసిరా అంటే నిన్నకి వెళ్ళలేవు, రేపు ఇచ్చేసే అంటే రేపటికి వెళ్ళలేం. ఉన్నది ఈ క్షణమే. ఈ క్షణం మనము బాధపడుతూ బాధపడుతూ నా బాధ నా బాధ అనుకుంటుంటే నీ బాధ ఎవ్వడికి కనిపించదు సరిగదా. నువ్వు బాధపడి బాధపడి ఈ బ్యూటిఫుల్ సిస్టమ్ని విషమయం చేసుకుంటావు. ఇది నా మాటగా తీసుకుని ఆలోచించండి. ఇప్పుడు నేను బాధపడుతుంటే ఎవడికి లాభం ఈ సృష్టి మొత్తంలో?
Yeah.
Instead నాకైనా లాభం ఉందా? ఎవరికో పక్కన పెట్టి నాకైనా లాభం ఉందా ఈ బాధపడడం వల్ల? నేను ఎంత కష్టపడి చదివాను సార్, వాడు ఇన్ఫ్లుయెన్స్ పెట్టి వాడు జాబ్ తెచ్చుకున్నాడు సార్ అని బాధ వచ్చింది అనుకుందాం. ఓకే, ఎంతసేపు బాధపడితే తగ్గుతుంది? తగ్గదు. గుండెలు బరువెక్కి అలా అలా సినిమాటిక్గా స్లో మూమెంట్లు ఇస్తూ డార్క్ లైట్లో కూర్చుని ఎందుకు?
ఎవరికి దానివల్ల లాభం?
ఓకే.
ఏదైనా సరే అలా చూసుకోవాలి. దీనివల్ల ఏమైనా యూజ్ ఉందా? లాభం పక్కన పెట్టి యూజ్ ఉందా? అట్లీస్ట్ కనీసం మినిమం దీనివల్ల ఇంత బాధపడితే నాకు ఇంత హాయిగా ఉంటుంది అని ఉందా? లేదు. You will go into depression. And బాధ అనేది స్లిప్పరీ స్లోప్ లాంటిది.
ఓకే.
ఒక్కసారి జారామంటే పడిపోతాం. డిప్రెషన్స్ వచ్చేవన్నీ కూడా ఆ రోజు అలా జరిగిన సీన్ అని పట్టుకుని ఇంకా జారి లోతుగా పడిపోతారు. ఎంత లోతుగా పడతారంటే ఆ చీకట్లో వెళుతుంటే చూసారా అంతా చీకటే, చూసారా అంతా చీకటే, సో నా లైఫ్ చీకటే అని అనిపిస్తుంది. నువ్వు పడుతున్నావురా, పైకెక్కు, ఎక్కుతుంటే పైనంతా లైటే. ఈ విషయం అర్థము కాదు.
కాదు.
అందుకని బాధని never allow it.
Okay.
First దొరికిందంటే ఆపేసేయాలి. అమ్మ బాధపడద్దు. ఎందుకు తెలుసా? దేని గురించైనా బాధపడ్డామా అది పట్టి కిందకి గుంజేస్తుంది.
ఓకే.
యోగ వాసిష్టంలో చెప్తారు ఈ మాట, నీ మనసు ఊబిలో పడ్డ ఏనుగు లాంటిది అని.
బా!
బాధపడదు. మామూలుగా ఏనుగు బయటకు తీయడమే కష్టం, ఊబిలో పడ్డ ఏనుగుని impossible to take it out.
కష్టం. ఊబిలో పడిందంటే?
అందుకని నువ్వు బాధపడ్డావా అది తొందరగా బయటకు వచ్చేసేయాలి, లేకపోతే ఇలా అలా గుంజుకెళ్ళిపోతుంది.
ఓకే. కానీ అంత ఈజీనా?
Very very absolutely easy, absolutely easy.
అంటే వచ్చేయడం? Easy.
మనం అంటుకుని ఉంటాం దానికి.
ఓకే.
నేను బురదలో దిగాను, బయటికి వచ్చి కాసేపు ఒక్క కష్టమైనా సరే కొంచెం తడి ఉంటుంది ఉంటుంది అంటే గలీజ్గా ఉంది అనిపిస్తుంది, వెళ్ళి స్నానం చేస్తారు. లేదు అక్కడే కూర్చుని ఇంకా బయటకు వచ్చినా వేస్టే, నా ఎలాగో ఇంకా అంటుకుంది బురద అని అనుకున్నవాడు ప్రాబ్లం అవుతాడు.
ఓకే.
సో నేను అంటున్నా బాధ ఉంది, ఏ బాధ అయినా తీసుకోండి, గర్ల్ ఫ్రెండ్ వదిలేసింది, బాయ్ ఫ్రెండ్ లక్షల్లో నష్టం వచ్చింది, అప్పు వచ్చింది, ఏదో పోనీ బాధపడితే ఏమైనా వచ్చిందా? ఈ బాధ నాకు ఎట్టు బెనిఫిట్ కాలేదే, అదేదో లైఫ్ ముందుకెళ్ళి చూసి ఇంకో నాలుగు బాధలు ఎక్స్ట్రా, ఓ ఇలా కూడా బాధపడచ్చా అలా కూడా బాధపడచ్చా అని తెలుసుకుంటాను at least. I will go ahead.
yeah!
ఇది నిజం. ఇది తెలియక అక్కడ బాధలు ఉండిపోయి నాకు కష్టాలు మీకేం తెలుసు సార్ నా కష్టాలు అంటారు. తెలుసుకోనే వద్దురా బాబు నీ కష్టాలు ఎవ్వడికి, దాటుకుంటూ పో, ఎవ్వరు తెలుసుకోవాల్సిన పనిలే. నా బుక్ the celebrated monk అనే బుక్లో ఫస్ట్ లైన్లో రాశా, నాకు కనిపించిన ప్రతి వ్యక్తి ఇదే చెప్తాడు, నా కష్టం మీకేం తెలుసు సార్ అంటాడు.
ఓకే. యాహ్!
ఏదైనా సరే నిజంగా కూడా నువ్వు కష్టం ఎవ్వది నాతో నా వల్ల అయితలే సార్ అనుకున్న వాడికి అవ్వదు.
ఇలా కూడా మాట్లాడుతుంటారు.
ఓకే
నేను కాబట్టి ఆ సిట్యుయేషన్‌లో నుంచి బయటకొచ్చాను. నువ్వైతే ఈ పాటికి పోతుండే.
పోతున్నాడు. అదెంత నాకు సాడ్ పార్ట్, అలాంటి వాళ్ళని ఏం అనలేం కానీ చెప్తున్నా, that very very sad that నాకున్న కష్టం నుంచి నేను ఆలోచిస్తాను.
హ్మ్.
ఆర్ ఉంటాయి కష్టం, that's okay, we'll cross it.
ఆ! Yeah!
పోనీ క్రాస్ చేయలేకపోయినావు, మహా అయితే మ్యాక్సిమం ఏమైపోతుంది? మ్యాక్సిమం ఇట్లా సంకెళ్ళు వేసి ఇట్లా లాక్కెళ్తారా? ఏముండదు, అంతా సినిమాటిక్. నిజంగా ఏముండదు. మనం అనుకుంటా you all create that.
Okay.
ఏమవుతుంది పెద్ద రాసుకోవాలి పెద్దగా, ఓకే ఈ కష్టం ఉండడం వల్ల ఏమవుతుంది, ఫ్యామిలీలో నా పరువు పోతుంది సార్ అంటాడు.
హ్మ్. హ్మ్.
ఎవరెవరు ఫ్యామిలీ చెప్పుతి లిస్టుది, వాడి ముందు నా పరువు ఉంటే ఎంత, లేకపోతే ఎంత, ఉంటే ఎంత. మా షడ్డకుడు నన్ను ఎట్లా చూస్తాడు చూడు, ముందే చూసేవాడిని వెళ్ళి వాడికి చెప్పే, బాస్ ఎంత నవ్వుకోవాలి నవ్వుకో అని చెప్పేసి అయిపోయింది, అయిపోతుంది, క్లియర్. నా బాధ ఏంటంటే సార్, నా గర్ల్ ఫ్రెండ్ నన్ను వదిలేసింది కదా, ఆమె ముందు నేను ఎదిగి చూపించాలి సార్ అన్నాడు ఒక అతను. ఎట్లా ఆమెకు బుద్ధి రావాలి సార్, అందుకని నేను బతిమలాడుతున్నాను, అట్లీస్ట్ ఫ్రెండ్గా ఉండు నాతో అని బతిమలాడుతున్నాడట. ఎందుకు అంటే నా పక్కనే ఉండి ఫ్రెండ్గా నేను ఇట్లా సక్సెస్ అయిపోతుంటే చూసి ఆమె బాధపడతాను. నేను ఓకే రిలాక్స్, పోనీ ఆమె అనుకుందే అనుకుందాం, ఈరోజు ఆమె నేను బా ఏం గెలిచావరా నీ, అసలు నువ్వు గ్రేట్ రా అని అనుకుందాం. ఏమొచ్చింది దానివల్ల? ఏ కిక్ సార్, మజా సార్. ఎన్ని రోజులు ఉంటుంది? దానికోసం నీ లైఫ్ అంతా ఫోకస్ పెట్టి కష్టపడి ఏదో వద్దు, అవసరం లేని సీన్ లేదు, మంచిగా హ్యాపీగా బ్రతకచ్చు. నిజంగా ఈరోజు తీసుకోవాలి, అందరూ లిస్ట్ రాసుకోవాలి, ప్రాబ్లమ్స్ లిస్టు, ఎవరెవరు బాధపడతారు వాళ్ళందరికీ వెళ్ళారు, మీరు బాధపడండి ఒక 1 వీక్ అయిపోతుంది నా బాధ. నిజంగా చాలా సింపుల్ అసలు లైఫ్. మనం బాధపడి ఒక అమ్మాయి వదిలేసిందని వాడు మందు దాగి సిగరెట్ దాగి వాడిని వాడు నాశనం చేసుకుని ఏమైంది?
నీ హెల్త్
నువ్వు బాధపడ్డావేమో జస్టిఫైడ్, నిన్ను చూసి నువ్వు ఇలా నాశనం అయిపోతుంటే మీ అమ్మా నాన్న బాధపడడం జస్టిఫైడ్ కాదు.
కాదు.
ఎలా? హౌ? అందుకని అంటాను, అంత సీన్ దేనికి లైఫ్లో ఇవ్వద్దు. ఏం కాదు, ఏమి కాదు. నేను చెప్తున్నా కదా, జైళ్ళల్లో పడేడ్చిన వాళ్ళు కూడా తర్వాత పెద్ద పెద్ద పోస్టులు,
ఎస్, చాలా పెద్ద పోస్టులు,
పెద్ద పోస్టులకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు జైల్లో పడి.
అవును.
అవసరం లేదు మనకు అంత సీన్లు. మన ఏదో అందరూ ఏమనుకుంటారు సార్ నా గురించి, ఎవరెవరు ఏమేమి అనుకోవాలో నువ్వే 4 సెంటెన్స్ రాసిచ్చేయి, వాళ్ళే అనుకోండి, ఇంకో 4 యాడ్ చేసుకోండి అని.
అనుకోండి
క్యా ఫరక్ పడతా నిజంగా? How does it matter? ఇది వన్. రెండోది వచ్చేసి ఏదైనా నిజంగా కష్టం, ప్రాబ్లం, గ్రేవ్ కష్టాలు, ఇంతకంటే ప్రాబ్లం లేదు అని అనుకున్న లిస్ట్ రాసుకోవాలి. ఓకే, ఒక ఆయన యాక్సిడెంట్ అయ్యి కాలిపోయింది, బాధ కదా, చాలా కష్టమైన, చాలా కాలిపోయిందో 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 కాలు లేకపోతే ఎటో వెళ్ళేవాడిని. ఒక రోజు బాధ అనిపిస్తుంది, 2 రోజులు బాధ అనిపిస్తుంది, 3 రోజులు అనిపిస్తుంది, తర్వాత వైఫ్ వదిలేసిందని, తర్వాత పిల్లలు, ఓకే అయిపోయింది. నౌ ఈ ఒక కాలుతో అయినా ఏం చేయగలం? 2 కాళ్ళు ఉన్న వాళ్ళే చాలామంది ఏమి చేయకుండా తిరుగుతున్నారు రోడ్ల మీద. నీకు ఒక కాలు ఉంది, చెయ్యి. That's the way you should take life. అలా కాకుండా నువ్వు ఎన్ని రోజులు కాలు లేదని బాధ పెడితే నీకు ఒక కాలుతో పాటు నిన్ను నువ్వు మొత్తం పోగొట్టుకున్నావు. That will never help. ఇది నిజంగా ఫన్ అనిపించినా that is true.
అండ్ పోగొట్టుకోవడం చాలా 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 కామన్.
Normal.
చాలామంది చాలా పోగొట్టుకుంటారు. సరే, చాలామంది సంగతి వదిలే, నీకు ఇది పోయింది కదా, ఈ ఒక్కదానికోసమే పుట్టలేదు కదా, ఇంకా ఏమేమి పోగొట్టుకోకుండా ఉండాలి నువ్వు, అవన్నిటి కోసం కష్టపడాలి కదా. అది చాలా ఇంపార్టెంట్. You lost something, దానికోసమే కాదు, so many things I'm losing.
Okay.
ఇది పోయిందని బాధపడుతున్నాం, మిగతావి చాలా పోతున్నాయి అనేది ఇంపార్టెంట్. ఓకే,
మొత్తం ఆస్తులే పోయాయి అంటే ఆస్తులన్నీ వెళ్ళిపోయాయి, మేము బికారులం అయిపోయాం.
ఏం ఓకే, ఆస్తులన్నీ వచ్చేసాయి అనుకున్నా, ఆస్తులన్నీ వచ్చేసాయి, ఏం చేస్తాం?
బతుకుతారు కదా హ్యాపీగా.
ఎలా? ఆ హ్యాపీనెస్ ఏంటి? ఇంకొంచెం ఎక్కువ తింటారా?
ఇంట్లో ఉంటారు.
ఆ మొత్తం బంగారం అంతా తినేస్తారా? ఇట్లా వేసుకెళ్తే వాడెవడో చూసి ఏం గొలుసేసుకున్నావు అంటాడా? లేదా హ్యాపీనెస్ అక్కడ? మనం అనుకుంటాం అట్లా.
ఎక్కడ వెతకగలం మనం హ్యాపీనెస్?
నేను చెప్తున్నా కదా, ఇక్కడే.
ఓకే.
ఇంకెక్కడ? నేను అయ్యో, you can interview this. అమెరికాకి వెళ్ళాలి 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 అని కలగన్న వాళ్ళని ఇంటర్వ్యూ చేయి.
ఓకే.
అక్కడ ఎగురుతున్నారు సంతోషంతో. బాధ అమెరికాలో లేదు, హ్యాపీనెస్ అమెరికాలో లేదు.
ఎస్.
ఇండియాలో అట్లా హ్యాపీనెస్ బాధ లేదు. నీ ఫ్రెండ్లో హ్యాపీనెస్ బాధ లేదు. నువ్వు అనుకుంటున్న ఇంట్లో లేదు. Happiness is here. నువ్వు ఎక్కడున్నా దాన్ని హ్యాపీగా ఉండొచ్చు. కష్టపడ్డావు దేనికోసం, ఇల్లు కట్టుకోవడానికి ట్రై చేసావు, వెరీ గుడ్, ట్రై చేయి. వచ్చిందా? Very very good. రాలేదా? Very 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 good. ఏం కాదు, నీ హ్యాపీనెస్ దానికి లింక్ లేదు.
యా.
లింక్ లేదు అది. ఈ ఒపీనియన్తో ముందు ఒకసారి ఏకీభవించేసి, నేను చెప్పింది ఎందుకంటే చాలా వెరీడ్ ఆడియన్స్ వింటారు కదా, వాళ్ళు చెప్తే ఈజీ బాస్, ఇదేమో ఓసారి అక్కడి నుంచి ఆపరేట్ చేసి చూడండి.
యా.
ఒక్కసారి నేను చెప్పే చోట నుంచి ఆపరేట్ చేసి చూడండి. That whatever come and go, I'm happy first. నేను బాగుంటా, నాకు కావాల్సిన హ్యాపీనెస్ కోసం ఆర్ నాకు కావాల్సిన ప్లెజర్ కోసం పరుగులు తీస్తా.
ఓకే.
హ్యాపీనెస్ని నువ్వు తెచ్చుకోలేవు. పెద్ద మంచి బెడ్ కొన్నావు, సూపర్, అందులో పాడుకుంటే నిద్ర వస్తుంది. ఓకే, పాడుకుంటే నిద్ర వస్తుంది. కానీ నిద్ర లేక, నిద్ర లేమితో ఇన్సామ్నియా అనే డిసీజ్తో బాధపడే వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
బొచ్చెడు మంది ఉన్నారు.
సో పాయింట్ is, నీ హ్యాపీనెస్ నువ్వు అట్లా దూరం చూడలేవు, లోపలుంది. You decide to be happy, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, then ఆ బాధ అనే కాంపౌండ్ దాటి బయటకు వస్తే అంత హ్యాపీనెస్సే. నేను బాధపడాలి అని ఫిక్స్ అయితే దేనికైనా బాధపడచ్చు, దేనికైనా.
ఓకే.
నా కొడుకండి డాక్టర్ అవుతాడనుకున్నానండి అని బాధపడడం స్టార్ట్ అయితే ఇంకా అన్బిలీవబుల్ బాధలు అవి. You cannot come out. So అందుకని బాధ అనేది నీ మనసు ఊబిలో పడ్డ ఏనుగులాగా వెళ్తోంది, దాన్ని గుంజు బయటకు తొందరగా, as quick as possible.
yeah.
And గుంజడం ఎంత తెలుసా, ఇట్లా ఇట్లా ఈ వీడియో అయిపోయినంత ఈజీ, తక్కువ తిప్పేయచ్చు. బాధపడను, ఇంకా ఏం చేయగలను, అప్పు కష్టాలు ఉన్నాయి, లిస్ట్ రాసుకుంటాం, ఏమేం చెయ్యొచ్చు, నాకు ₹1 కోటి కావాలి, ఏం చేయొచ్చు, అయ్యో ₹1 కోటి కావాలండి మాకు ఇంతకు ముందు ఆస్తులు ఉండేవండి కంటే ఇప్పుడు ఏం చేయొచ్చు, ముందు పని చేసుకుని 5-5 వేల నుంచి స్టార్ట్ చేస్తా, 5 రూపాయల నుంచి స్టార్ట్ చేస్తా.
యాహ్! హ్మ్.
That is the only way out.
Okay.
నువ్వు బాధపడడం వల్ల జరగదు, ఏది జరగదు. బాధపడే నీ ఎమోషన్ ఎవ్వరో నిన్ను చూసి అయ్యో వీడు బాధపడుతున్నాడు కాబట్టి నేను హెల్ప్ చేస్తున్నా అంటే నీకు ముష్టి వేస్తున్నట్టు.
హ్మ్.
నీకు అంత దీనమైన బ్రతుకు బ్రతకకూడదు. మనకి కన్సలేషన్ ప్రైజులు ఉంటాయి చూసారు, 1 2 3 అయిపోయాక కన్సలేషన్ ఏడుస్తాడేమో అని ఇచ్చేవి.
యాహ్! కన్సోలేషన్ కన్సోలేషన్.
అవి వద్దు మనకి. నీ బాధ చూసి నిన్ను గర్ల్ ఫ్రెండ్ అబ్బా ఇంత బాధపడుతున్నాడు వీడు అని వచ్చిందనుకో, నీ బాధ చూసి వచ్చింది వద్దు, నీ స్ట్రెంగ్త్ చూసి రావాలి, నీ కెపాసిటీ, నీ ఇంప్రూవ్మెంట్, నీ గెలుపు చూసి రావాలి.
హ్మ్.
ఎవరైనా పాపం బాధపడతాడండి అందుకని అంటే you are handicapped for no reason. That should never happen. బాధ రానివద్దు. అండ్ చాలామంది ఇలా ఆపరేట్ చేస్తూ లోపల ఎక్కడ ఉండి నేను ఎంత కష్టపడి పైకి వచ్చాను తెలుసా,
హ్మ్. హ్మ్.
అది నీ లైఫ్ జర్నీ. కష్టపడేది నువ్వు పైకి రావాలని రా అంతే. కష్టపడి పైకి రావడాలు, నేనెంత శ్రమ పడ్డాను. అందుకే నేను నా మోటివేషనల్ స్పీచ్లు ఎప్పుడు కూడా నేను స్టోరీ ఎగ్జాంపుల్ చెప్పను.
హ్మ్. ఓకే.
నా స్టోరీ నా ఎగ్జాంపుల్, నేను ఎంత కష్టపడి పైకి వచ్చానో తెలుసు, నెవర్.
హ్మ్.
ఎందుకంటే నీ స్టోరీ is different, నువ్వు improve and come, and that is all part of it.
అవును. హ్మ్.
అన్నీ పార్ట్ ఆఫ్ your life. అది ఇంప్రూవ్మెంట్, అది గొప్ప విజయం ఏం లేదు, అంతా టైం వేస్ట్ మాటలు వద్దు అలాంటివి.
ఓకే.
Just come out. ఏదైనా జరిగింది, మనం అనుకోకూడని జరిగింది, కొన్ని రోజులు బాధ అనిపిస్తుంది, push it away, move on. ఇదంత ఈజీగా చెప్పడం అంటారు కదా, నేను చెప్తున్నాను ఈజియెస్ట్.
ఈజియెస్ట్.
ఒక్కసారి చేసి చూడండి, చేసి చూడండి.
హ్మ్.
దట్ ఇంకా బాధపడి టైం వేస్టా, హెల్త్కి ఏం చేసుకోగలను, నా వెల్త్కి ఏం చేసుకోగలను, నాకు ఉన్న ఇప్పుడు రిలేషన్షిప్స్కి ఏం చేసుకోగలను, నేను ఏంటి నా లైఫ్లోకి రావాలనుకుని వాటికి ఏం చేయగలను.
హ్మ్.
That's the best way to operate. That should be the mindset everyone should develop. అప్పుడు ఎవ్వరూ ఎవరిని బాధ పెట్టి బాధపడి ఇబ్బంది పడి ఇబ్బంది పడి బ్రతకరు.
Okay. Okay sir, thank you.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.